మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు కోనిరెడ్డి. ప్రస్తుతం మనం చూస్తుంటే గనక దేవర చాలా ఎక్స్పెక్టేషన్స్ తో మూవీ వచ్చింది, కానీ ఇప్పుడు డిజాస్టర్ గా నిలిచింది. అంటే ఎందుకు ఫ్యాన్స్ ఈ మూవీని రిజెక్ట్ చేస్తున్నారు? ఎందుకు అంటే లోపం ఎక్కడుంది? కొరటాల శివ డైరెక్షన్ పరంగా ఆయన ఫెయిల్ అయ్యారా, లేదంటే మ్యూజిక్ పరంగా ఫెయిల్ అయ్యారా? అసలు ఏం జరిగింది అనే విషయాన్ని ఈ రోజు మనతో డిస్కస్ చేయడానికి మనతో పాటు సినీ నిర్మాత Natti Kumar గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ప్రస్తుతం చూసుకుంటే గనక కొరటాల శివ గారు ఒక మూవీని రిలీజ్ చేశారు, ఆయన డైరెక్ట్ చేశారు అంటే గనక అందరికి ఒక హోప్ ఉంటుంది, ఏదో ఒక మెసేజ్, సోషల్ మెసేజ్ అనేది ఇస్తారు ఆయన మూవీ ద్వారానే. కానీ దేవర ఎందుకు సార్ ఇంత ఫ్లాప్ అయింది? ఎందుకంటే మనం చూసుకుంటే ఆచార్య మూవీ ఎందుకు ఫెయిల్ అయింది అంటే గనక వాళ్ళు ఇంటర్ఫియర్ అయ్యారు, అందుకనే ఫెయిల్ అయిందని చెప్పారు. ఇప్పుడు ఈ మూవీకి కొరటాల శివ గారు ఏం చెప్తారు?
తప్పదానికి ఆయన సమాధానం లేదు. రెండోది ఏంటంటే Jr Ntr గారు సింగిల్గా వచ్చేది ఆరు సంవత్సరాల తర్వాత ఆరు హిట్లు, ఐదు హిట్లు, ఆరు హిట్లు ఇచ్చాడు ఆయన. టెంపర్ తర్వాత ఆయనకి ఎదురు లేకుండా నెంబర్ వన్ స్టేజ్కి వెళ్ళిపోతూ త్రిబుల్ ఆర్ తర్వాత సినిమా లేదు, ఆరు సంవత్సరాల తర్వాత సినిమా ఉంది, ఆరు సంవత్సరాలతో సింగిల్ సింగిల్గా చేశాడు.
అవును.
చేసిన తర్వాత ఆయనకి మంచి ఇమేజ్ ఉంది, అసలు ఎవరి జోలికి వెళ్ళడు, ఆయన ఆయన చేస్తాడు. అయితే ఇక్కడ ప్రాబ్లం వల్ల పార్ట్ రెండు పార్ట్లుగా చేస్తాను అనడం ఒక తప్పు కనబడుతుంది. రెండోది సబ్జెక్ట్ is extraordinary subject, అది దాన్ని స్క్రీన్ ప్లే అనేది దారి తప్పింది, దారి తప్పింది. దాంట్లో కొరటాల శివ తప్పు కనబడుతుంది, దాంట్లో నో డౌట్. ఇంకొకరిని ఏదైతే చూపించడానికి ఎక్కడ లేదు. ఈ రోజు ఆడుతుంది, ఇన్ని వందల కోట్లు కలెక్ట్ చేస్తుంది, ఈ రోజు ఎంతో బా ఇంతమంది జనం సినిమా చూస్తున్నారు అంటే only junior N T R, junior N T R గారి ఇమేజ్, Jr Ntr అది సూపర్ డూపర్ హిట్, ఎక్కడో చాలా పెద్ద హిట్, జనతా గ్యారేజ్ కంటే పెద్ద హిట్ సినిమా అది. అది చిన్న చిన్న లోపాలు. సాంగ్ ఫస్ట్ మనం చూపించాం, అన్నింటిలో కూడా సాంగ్ చూపించి ఆ సాంగ్ లేకుండా చేసాం.
అవును అవును అవును
హీరోయిన్ సెవెంటీన్ మినిట్స్ పెట్టడం అనేది రాంగ్. ఎందుకంటే ఒక శ్రీదేవి గారికి ఎక్కడికో పేరుంది, ఒక మంచి పేరున్న శ్రీదేవి గారు కూతురుని తీసుకో, Jhanvi Kapoor గారు సెవెంటీన్ మినిట్స్ పెట్టడం, ఆ సాంగ్ లేపేయడం, ఇవన్నీ కూడా మైనస్ వచ్చాయి. ఫ్యాన్స్ ఇబ్బంది పడుతున్నారు, ఫ్యాన్స్ బాధపడుతున్నారు. ఇప్పుడు సినిమా Jr Ntr గారి సినిమా అంటే కాపలాలు కాసి ఇక్కడ ఈవెంట్ ఎంత ఎన్ని వేల మంది వచ్చారో చూశారు కదా, ఆయనకున్న ఇమేజ్ అంత, ఆ ఇమేజ్ని డ్యామేజ్ జరిగేటట్టు మాత్రం జరిగింది.
అవును
దాంట్లో కొరటాల శివ ఒప్పుకోవాల్సిందే, ఒప్పుకున్న ఒప్పుకోపోయి కొరటాల శివ గారు తప్పని ఒప్పుకోవాల్సిందే.
సార్, అంటే Jhanvi Kapoor ని కేవలం షో అందాల ఆరబోత కోసమే తీసుకొచ్చి పెట్టారేమో అనిపించే విధంగా ఉంది అని చెప్పేసి అంటున్నారు. దీనికి మీరేమంటారు? సరైన క్యారెక్టర్.
అదే నేను ఏమంటున్నానంటే ఇప్పుడు Jhanvi Kapoor గారు శ్రీదేవి గారికి మంచి పేరు ఉంది, అక్కడ సాంగ్ ఆల్రెడీ టీవీలో మనం వదిలాము.
అవును
సాంగ్ వదిలిన సాంగ్ని జనాలు ఎక్స్పెక్టేషన్ చేశారు. ఆ ఎక్స్పెక్టేషన్ సాంగ్ కూడా అక్కడ లేకపోతే సాంగ్ సూపర్ హిట్ సాంగ్ అది. ఆ సాంగ్ లేకపోవడం మీ సెకండ్ పార్ట్ లో పెడతారో పెట్టారో పక్కన పెట్టండి. ఫస్ట్ పార్ట్ ముందు బాగా చూసుకుని సెకండ్ పార్ట్ దాకా వెళ్ళాలి. కానీ మీరు ఫస్ట్ పార్టే సినిమా నాశనం చేసేసి సెకండ్ పార్ట్ దాకా వెళ్తానంటారు ఇటు అందరూను. రెండు పాన్ ఇండియా, పాన్ ఇండియా ఏంటి? పాన్ ఇండియా కాదు, మన ఎన్టీఆర్ గారికి ఏం కావాలి, జూనియర్ గారికి ఏం కావాలి, అది చేయగలగ సత్తా మనకు ఉండాలి. అది ఆల్రెడీ కొరటాల శివ గారికి ఉంది. మీరు మన ఆచార్యకి ఏమన్నారు, అది హీరో గారు అలా ఇంటర్ఫేర్ అయ్యి నన్ను చెడగొట్టేశారు, నేను చాలా గొప్ప డైరెక్టర్ అన్నారు. మీ గొప్ప డైరెక్టర్ మేము ఒప్పుకుంటున్నాం. మరి ఇప్పుడు ఎవరు దీని మీద ఎవరికి పెడతారు నె- నె- నెపం పెడతారు? మీకు డబ్బు అంటారా? డబ్బు Jr Ntr వల్ల వస్తుంది, Jr Ntr గారి వల్ల పేమెంట్ వస్తుంది. ఈ రోజు సినిమా చూస్తున్నారు, మూడు రోజులు ఫుల్స్ అయిపోయిందంటే అయిపోయింది. నాలుగు రోజుల పరిస్థితి ఏంటి? ఎగ్జిబ్యూటర్ల పరిస్థితి ఏంటి? డిస్ట్రిబ్యూటర్ల పరిస్థితి ఏంటి? డిస్ట్రిబ్యూటర్లకు డబ్బు వచ్చేస్తుంది. నాలుగో రోజు ఎగ్జిబ్యూటర్ ఒక నాలుగు వారాలు సినిమా ఆడాలి అని ఎప్పటి నుంచో వెయిటింగ్ చేస్తున్న సినిమాలకు అందరూ కోట్లు కోట్లు డబ్బులు ఇస్తే నాలుగు రోజులు కూడా సినిమా రన్నింగ్ రాకపోతే ఇవాళ థియేటర్లన్నీ ఖాళీగా ఉన్నాయి.
అవును.
పరిస్థితి ఏంటి చెప్పండి? ఇది నేను నిజం మాట్లాడుతున్నా, ఇక్కడ ఏదో మొత్తం టోటల్గా రికార్డులు భద్రగొట్టడానికి అది కాదు. ఇప్పుడు మూడు రోజులు ఎక్స్ట్రాడినరీ ఫుల్స్ అయిపోయింది, నాలుగు రోజులు పడిపోయింది. సినిమా వల్ల నేను టాక్ బాగాలేదా లేకపోతే ఇది ఏది వచ్చినా Jr Ntr గారి వల్ల వస్తుంది. కొరటాల శివ గారు మాత్రం దీంట్లో మిస్టేక్ జరిగింది, ఒప్పుకోక తప్పదు. అలాగే మన సాంగ్ పెట్టకపోవడం తప్పు. ఇప్పుడైనా సాంగ్ సెకండ్ వీక్లో ఫస్ట్ వీక్లో పెడితే సినిమా మాత్రం మళ్ళీ చిన్న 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 ఉన్నాయి, ఆ చిన్న చిన్న చేసి సినిమా పెద్ద హిట్.
సార్, అంటే ఒక చిన్నపాటి డౌట్, ఒక స్టోరీ ఒక హీరోని అనుకొని హీరోని ఎలివేట్ చేయడం కోసం రాస్తారా, లేదంటే మీరు రాసిన కథకి ఎవరైతే సరిపోతారో వాళ్ళని చూస్ చేసుకుంటారా ఒక డైరెక్టర్?
అంటే హీరోని చూసి కథ రాస్తారు ఒకటి, మనం కథ రాసిన తర్వాత ఆ కథకు మనం యాప్ట్ అవుతాం అనేది ఒకటి.
ఓకే,
ఆ కథకి మనం యాప్ట్ అవుతామా లేదా, ఆ కథకి మనం బాగుంది కదా, రీమేక్లు ఉంటే ఒక కథ ఉంటుంది, ఆ కథకి మనం యాప్ట్ అవుతాం అనేది ఒకటి. కథ దేవర అనే సినిమా కథ కాదు, కథ పరంగా కానీ యాక్టింగ్ పరంగా కానీ Jr Ntr గారు నా భూతో నా భవిష్యత్తు.
అంటే
Jr Ntr గారు మనం ఏదైతే చూపించడానికి లేదు, ఒక్క సినిమాని మూడు గంటలు ఒక్క ఒకే హీరో నడిపించుకొచ్చాడు, నడిపించాడు సినిమా.
అది ఒప్పుకుంటాను సార్ అందరూ.
అయితే నడిపించటానికి ఆ అంగులు ఆర్భాటాలు ఆ స్క్రీన్ ప్లేలో చేయటానికి డైరెక్టర్ ఫెయిల్ అయ్యాడు, నో డౌట్. దీంట్లో మనం ఏం చెప్పినా చెప్పినా డైరెక్టర్ ఫెయిల్ అయ్యాడు.
అంటే
డైరెక్ట్ హీరోగా ఆయన డ్యూటీ ఆయన చేశాడు. ఈ రోజు కలెక్షన్స్ వర్షం వస్తున్నా, ఈ రోజు ఏది చేస్తున్నా ఆ క్రెడిట్ అంతా ఆయనకి వెళ్తుంది, హీరోకే.
ఓకే
అది అంతే తప్ప మన కొరటాల శివ గారి దాంట్లో మన ఈ విషయంలో మాత్రం నో డౌట్.
సార్, అంటే స్టోరీ రాయడమే కేవలం ఆ ఎన్టీఆర్ గారిని ఎన్టీఆర్ గారికి హైప్ తీసుకురావాలి, ఆయన బాగా చూపించాలి అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన డైరెక్షన్ సాగింది. ఇందులో కొన్ని లాజిక్స్ మిస్ అయ్యారు, ఇది మెయిన్ రీజన్ ఈ రోజు సినిమా ఈ విధంగా అవడానికి అని చెప్పేసి అంటున్నారు. సో ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఆయన హైప్ తీసుకురావటానికి అన్ని తీసుకురావడానికి ఆయన చేసిన దాన్ని నేను అక్కడ తప్పు పట్టట్లే.
సబ్జెక్ట్లో మనం సబ్జెక్ట్కి వెళ్ళాము. సబ్జెక్ట్కి వెళ్ళేటప్పుడు ఆయన Jr Ntr గారికి మాస్ ఫాలోయింగ్ ఎక్కువ. ఆ మాస్ ఫాలోయింగ్గా మనం వెళ్ళేటప్పుడు స్టోరీ ఉండాలి.
అవును.
ఆ స్టోరీలో ఎక్కడో మిస్ అయ్యాం. కొంతమంది ఫస్ట్ హాఫ్ మిస్ అయ్యారంటే, కొంతమంది సెకండ్ హాఫ్ మిస్ అయ్యారు, సాంగ్ మిస్ అయ్యారు. ఇది డిసప్పాయింట్ అయ్యింది. రెండోది, వన్ ఓ క్లాక్ షో అనేది కరెక్ట్ కాదు. వన్ ఓ క్లాక్ షో అనేది కరెక్ట్ కాదు. ఇది కూడా కరెక్ట్ కాదు. వన్ ఓ క్లాక్ షో అనేది కరెక్ట్ కాదు. రిపోర్ట్ అనేది కొంతమంది పని కట్టుకొని సోషల్ మీడియాలో బ్యాడ్ పాప్కార్న్ చేశారు, అదైతే వాస్తవం.
ఓకే.
బ్యాడ్ పాప్కార్న్ చేశారు కొంతమంది, సినిమా వాళ్ళు కాదు, not cinema వాళ్ళు, కొంతమంది చేశారు. కానీ సినిమా వాళ్ళకి ఎవరికి సంబంధం, సినిమా ఫ్యాన్స్కి సంబంధం లేదు. దానివల్ల కొంచెం ఎఫెక్ట్ అయింది. కానీ సినిమా మూడు రోజులు ఫుల్స్ హెవీ ఫుల్స్ అయింది. ఇప్పుడు నాలుగో రోజు నుంచి సినిమా నిలబడుతుందా లేదని ఇవాళ రేపు తెలుస్తుంది. ఎందుకంటే హాలిడేస్ మూడో తారీఖు ఐదో తారీఖు నుంచి వస్తున్నాయి. ఇవన్నీ కూడా మనం చూడాలి. సినిమా సినిమా పాసుడు, కలెక్షన్ పరంగా సినిమా పాసుడు, కానీ రన్నింగ్ రావటానికి కానీ జనాలు కానీ వాళ్ళు వస్తున్న కామెంట్స్ కానీ మనకి ఈ విధంగా కనబడుతున్నాయి. ఇది కొరటాల శివ గారు తప్పు జరిగింది అనేది మాత్రం అనుకుంటున్నాను నేను.
అంటే కట్టి పడేసే విధంగా ఆయన డైరెక్షన్ లేదు అని చెప్పేసి అంటున్నారు.
లేదు
ఇందులో మ్యూజిక్ కూడా పెద్ద మైనస్ గా చెప్తున్నారు, కొన్ని కాపీ చేసి కొట్టిన విధంగా ఉన్నాయి అని చెప్పేసి అన్నారు. సో ఈ రోజు మూవీకి ఇలాంటి నేమ్ రావడానికి ఇది కూడా ఒక రీజన్ అనుకోవచ్చా?
అంటే అది నేను పెద్దగా ఎగ్గిపించను, కానీ అందరితో అన్ని సూపర్ డూపర్ హిట్స్ ఇస్తున్నాడు ఆయన. దాంట్లో మరి డైరెక్టర్ గారు ఎలాగడిగారు, డైరెక్టర్ గారు టేస్ట్ టేస్ట్ బట్టే తీసుకుంటారు అంతే తప్ప డైరెక్టర్ గారు ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన కొట్టడానికి కూడదు.
ఓకే
ఆయన కొట్టింది ఆయనకి నచ్చాలి కదా డైరెక్టర్ గారికి. డైరెక్టర్ గారు నచ్చింది అయితే పెడతారు అంతే తప్ప కెప్టెన్ is director. తప్పేమున్నా డైరెక్టర్ గారి మీదకి వెళ్తుంది కానీ ఎవరి మీదకి వెళ్తుంది.
సార్, ఇటు మనం ఒక విధంగా చూసుకుంటే ఈ మూవీ వల్ల ప్రొడ్యూసర్స్ కి ఎలాంటి నష్టము వాటిల్లేదు, ఎందుకంటే కలెక్షన్ వచ్చేసింది ఇక్కడ ఆల్రెడీ.
ప్రొడ్యూసర్స్కి నష్టం లేదు, డిస్ట్రిబ్యూటర్లకి నష్టం లేదు, ఎగ్జిబ్యూటర్లు నష్టపోతారు. అంటే ఎగ్జిబ్యూటర్లు నష్టపోతారంటే డబ్బు నష్టపోరు. ఎగ్జిబ్యూటర్లు ఏం నష్టపోతారంటే ఎగ్జిబ్యూటర్లు నష్టపోయేదల్లా అది రన్నింగ్ వస్తే మాకు బాగుంటుంది, ఒక ఐదు వారాలు ఆరు వారాలు పది వారాలు రన్నింగ్ వస్తే బాగుంటుంది అనుకునే వాళ్ళకి రన్నింగ్ తక్కువ వస్తుంది. అంటే one week two weeks three weeks running వస్తుంది. ఇంకా ఎక్కువ రన్నింగ్ రావాలి. ఆ రన్నింగ్ రావాలి అంటే ఈ సినిమా ఇవాళ రేపటి లోపల చెప్పగలుగుతాం మనం.
అంటే ఆచార్య టూ పాదఘట్టమైంది, అలానే ఇప్పుడు దేవర సినిమా సముద్ర మట్టమైంది అని చెప్పేసి కామెంట్స్ చేస్తున్నారు. దీన్ని మీరు ఏకీభవిస్తారు?
కామెంట్ చేసేవాళ్ళు ఉంటారు, కామెంట్ చేసే ఖాళీగా ఉండేవాళ్ళు కామెంట్ చేస్తుంటారు, వాళ్ళ కోసం పట్టించుకోకూడదు. ఎన్టీఆర్ గారి యాక్టింగ్ సూపరు. పరిట అది మన కొరటాల శివ గారిది ఆయన డైరెక్షన్ ఫెయిల్ అయ్యారు, ఇది ఒప్పుకోక తప్పదు. ప్రొడ్యూసర్గా నిర్మాతగా సక్సెస్ఫుల్ సినిమా తీశారు పెట్టుబడులు. దానికి పెట్టుబడులకి నెట్ఫ్లిక్స్ కానీ థియేటర్లు కానీ హ్యాపీగా ప్రేక్షకులు Jr Ntr గారి పేరు చెప్పి వాళ్ళకి డబ్బులు అయితే ఇచ్చారు.
కానీ సినిమా మాత్రం అన్సాటిస్ఫాక్షన్గా వెళ్ళారు ప్రేక్షకులు. దానికి బాధ్యత వహించవలసింది కొరటాల శివ గారే తప్ప ఈ ప్రొడ్యూసర్స్ కాదు, Jr Ntr గారు కాదు. ఇది మొత్తం డబ్బు రావడానికి కారణం Jr Ntr గారే.
Okay sir, pan India movie అని చెప్పేసి దేవరా అని చెప్పి చెప్పారు. ఈ నేపథ్యంలో మనకి సైఫ్ అలీ ఖాన్ గారిని కూడా తీసుకొచ్చారు. ఆయన ఎంత మంచి యాక్టరో మనందరికీ తెలుసు, కానీ ఆయన యాక్టింగ్ ని ఇందులో అంత పర్ఫెక్ట్ గా చూపించలేదు అని చెప్పేసి అంటున్నారు. కొంతమంది సెకండ్ హాఫ్ లో చూడొచ్చేమో అని అంటున్నారు. దీన్ని ఏమంటారు?
ఫస్ట్ హాఫ్ అది కాదమ్మా, మనం ఇప్పుడు అంటే కొన్ని కొన్ని అనొద్దు కానీ ఫస్ట్ హాఫ్ మనం కరెక్ట్గా చేసుకోకుండా సెకండ్ హాఫ్ చూస్తామంటే ఎంత కరెక్ట్? ఫస్ట్ హాఫ్ మనం కరెక్ట్గా ప్లాన్ చేసుకోలేకపోయాం, సెకండ్ హాఫ్ అనేది is not correct. ఇప్పుడు మన సైఫ్ ఎవరు వాడుకోలేదు.
ఎస్,
Jhanvi Kapoor గారిని పదిహేను నిమిషాలంటే వాడుకోలేదు.
అవును.
మెయిన్ వాడాలి, అది వాడలేదు అనేది మొత్తం టోటల్ Jr Ntr గారు నడిపించారు సినిమాని, అంతే తప్ప ఇంకెవరు లేరు. దాంట్లో మనం ఒప్పుకోక తప్పదు.
అంటే చిన్న చిన్న విషయాల్లో కొరటాల శివ ఎప్పుడు లేనిది లాజిక్స్ మిస్ అయ్యి సినిమా తీశాడు. అందులో ఈ రోజు దేవరాకి అంటే ఎవరైతే సెకండ్ ఆయన సన్ ఉంటారో తనకు ఒక చెల్లెలు ఉంటుంది, కానీ ఆ చెల్లెల్ని అసలు ఎక్కడ కూడా ఓవరాల్ గా చూసుకుంటే ఆయన లాస్ట్ వరకు రివీల్ అయ్యేంత వరకు కూడా ఆ అమ్మాయి వాళ్ళ చెల్లెలు అని చెప్పి ఎవరికి తెలియదు. ఒక పనామె అన్న ప్యాటర్న్ ఉంటారు. ఎందుకంటే ఆమె డ్రెస్సింగ్, ఆమె ఆమె నాకు చూపించడం కూడా అట్లానే చూపించారు. అంటే కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఎన్టీఆర్ మీద పెట్టేసి ఇక్కడ పక్కన చుట్టుపక్కల ఉన్న క్యారెక్టర్స్ ని మర్చిపోయాడు అనుకోవచ్చా?
అంటే అది అంటారు లేదమ్మా. రెండోది ఏంటంటే ఆ టైంకి ఆ సబ్జెక్ట్లో వాళ్ళకి చాలా హిట్, వాళ్ళకి ఆ సబ్జెక్ట్ సూపరు. ప్రేక్షకుల దగ్గరికి వస్తాడు ఫెయిల్ అయింది, ఆ ప్రేక్షకుల దగ్గరికి వస్తాడు ఫెయిల్ అయింది.
ఓకే,
కానీ ఇది ఏమంటే అందుకని ఇప్పుడు నేను ఒకటే మాటలో చెప్పాను, డైరెక్టర్ ఫెయిల్యూర్ కనబడుతుంది, ఈ screenplay director screenplay failure కనబడుతుంది తప్ప ఈ సినిమా ఆడటానికి కారణం, ఈ సినిమా నిలబడటానికి కారణం జూనియర్ ఎన్టీఆర్ గారు.
ఎస్, ఎన్టీఆర్ అంటే ఒకవేళ కళ్యాణ్ రామ్ గారు కూడా ఈ మూవీలో ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఇంకొంచెం అతి జాగ్రత్త, ఆయన కూడా ఇన్వాల్వ్ అయ్యారు.
అసలు ఇన్వాల్వ్ కాడు ఆయన, ఆ సబ్జెక్ట్లో అసలు ఇన్వాల్వ్ కాడు ఆయన. కనుక thank you very much.
Okay, right, thank you so much.
Thank you.